Hi everyone, welcome to Shyam Institute. Daily current affairs భాగంగా September ఇరవై ఐదో తారీఖు ఉన్నటువంటి current affairs ఏమున్నాయో ఒకసారి చూద్దామండి. సో మనకి September ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి టూ డేస్ అనేది కొంత డిలే అవటం జరిగింది. సో ఎందుకు సార్ డిలే అయింది అంటే, సో మీకోసం current affairs అనే ఒక బుక్ని తయారు చేసే భాగంగా కొంత షెడ్యూల్ వల్ల ఒక టూ డేస్ current affairs అనేవి కొంచెం డిలే అవటం జరిగిందండి. సో మీకు ఈ యొక్క బుక్లో మే నుంచి అంటే ట్వంటీ ట్వంటీ త్రీ మే నుంచి September ఇరవై ఐదో తారీఖు వరకు అండి, అంటే మనకి September ఇరవై ఐదో తారీఖు ఉన్నటువంటి current affairs ఏవైతే ఉన్నాయో సో వీటన్నిటినీ కూడా సో ఈ పుస్తకంలో అందించడం జరుగుతుంది. సో ఏవైతే ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఇక్కడ ఏదైతే బుక్ కవర్ పేజ్ ఉంటుందో సో ఈ కవర్ పేజ్కి సంబంధించి చంద్రయాన్ కానివ్వండి, సో ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. జీ ట్వంటీ మీద ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా మనకి ఈ యొక్క ఆస్ట్రేలియన్ ఓపెన్, అదేవిధంగా మనకి French Open, Wimbledon, U S Open, so దీనికి సంబంధించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు గ్రాండ్ స్లమ్ మీద. అదేవిధంగా Ramon Magsaysay award hundred percent bit expect చేయొచ్చు. అదేవిధంగా మనకి ఈ యొక్క నాటోలో స్వీడన్కి సభ్యత్వం అయితేనేమి, అదేవిధంగా నేషనల్ అవార్డ్స్కి సంబంధించింది అయితేనేమి, వీటి గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా చెస్ ఛాంపియన్షిప్కి సంబంధించిన బిట్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, అంటే మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దృష్టిలో పెట్టుకొని కంటెంట్ రూపంలో క్వాలిటీగా ఈ బుక్ని సో మనకి తయారు చేయడం జరిగిందండి. సో ఏదైతే si మెయిన్స్ ఎగ్జామ్ని దృష్టిలో ఉంచుకొని ఎంతో ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మేము దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్ ఎలా అడుగుతారు క్వశ్చన్స్ అని చెప్పేసి అనాలిసిస్ చేసి ఈ బుక్ని రూపొందించడం జరిగిందండి. సో ఎవరైతే ఈ బుక్ని ఆర్డర్ చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రేపు అంటే ఇరవై ఏడో తారీఖు ఈవినింగ్ ఐదు అంటే ఐదు గంటల కల్లా ఈ బుక్ని మీరు ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అనేవి ఉండవు. అంటే ఎటువంటి అంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, బుక్ కాస్ట్ అనేది one forty nine rupees plus ఏదైతే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి ఆ కొరియర్ ఛార్జెస్ లేకుండా మీకు పంపించడం జరుగుతుంది ఈ యొక్క బుక్. సో టోటల్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫార్టీ నైన్ రూపీస్. అదేవిధంగా ఈ బుక్ని సో ఎవరైతే ఆన్లైన్లో ఎక్స్ప్లెనేషన్ వినాలనుకుంటున్నారో, కావాలనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది ఛార్జ్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఒక డిజిటల్ కాపీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో రాబోయే ఏ ఎగ్జామ్కైనా సరే ఈ బుక్ అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అదేవిధంగా ఈ బుక్ ఇనాగరేషన్ అనేది రేపు టెన్ థర్టీకి మన shyam institute నందే ఉంటుంది. ఈ బుక్ కోసము మీరు eight nine eight four nine four two triple nine so ఈ నంబర్కి కాల్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అంటే దీనికి సంబంధించి అడ్రస్ ఇవ్వడం కానివ్వండి, అదంతా కూడా మీ ఇంటికే ఈ బుక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఏవైతే ఈ బుక్కు సంబంధించి సో మే రెండు వేల ఇరవై మూడు నుంచి సో మనకి ఈ మంత్ September ఇరవై ఐదు వరకు కూడా పూర్తిగా సో మనకి ఇంటర్నేషనల్, నేషనల్ అండ్ రీజనల్ అంశాలతో పాటుగా general studies, polity, history, so ఏదైతే పాలిటీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, హిస్టరీకి సంబంధించి కూడా అంటే ఏవైనా శిథిలావస్థకు సంబంధించి ఏమైనా బౌద్ధ శిల్పాలు బయటపడటం, ఇలాంటి ఆనవాళ్ళు బయట ఇలాంటివి కూడా అండి. సో ఇవన్నీ కూడా ఈ బుక్లో కవర్ చేయడం జరిగింది. సో మ్యాక్సిమం అండి, మ్యాక్సిమం ఏదైతే మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ నుంచి ఫిఫ్టీ మార్క్స్ గాను మ్యాక్సిమం ఎగ్జామినర్కి ఏం కావాలో ఈ బుక్లో మేము ఇవ్వడం జరిగింది. సో అందువల్ల అభ్యర్థులు ఈ అవకాశాన్ని, ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోండి. ఎందుకు అంటే సో ఇది మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ బుక్ని తీసుకురావడం జరుగుతుందండి, వ్యాపార ధోరణితో కాదు. సో అందువల్ల సో ఏదైతే బేసిక్ దీనికి ఈ బుక్కి ఏదైతే ప్రింటింగ్ కానీ దీనికి సంబంధించి బేసిక్ అంటూ ఉంటుంది కదా, దాన్ని దృష్టిలో పెట్టుకొని వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనేది సో ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో మనము సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే అనంతపురం వైఎస్ఆర్ జిల్లాల సరిహద్దుల్లో లిథియం నిల్వల గుర్తింపు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి లిథియం నిల్వలు అనే టాపిక్ అండి. సో మనకి జనరల్గా ఈ లిథియం నిల్వలు గురించి మనం గత కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. ఏంటి సార్ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో five point nine million tons ఉన్నటువంటి లిథియం నిల్వలు బయటపడ్డాయని చెప్పి డిస్కస్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత రాజస్థాన్లో అండి, సో రాజస్థాన్లో కూడా మన దేశీయ అవసరాలకు ఉపయోగపడే ఎయిటీ పర్సెంట్ లిథియం నిల్వలు రాజస్థాన్లో ఉన్నాయని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా వైఎస్ఆర్ జిల్లా సరిహద్దుల్లో సో ఈ యొక్క లిథియం నిల్వలు ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో పర్టికులర్గా ఏ మండలాల్లో ఆ యొక్క లిథియం నిల్వలు ఉన్నాయి సార్ అంటే సో ఈ రెండు జిల్లాలలోని లింగాల, తాడిమర్రి, ఎల్లనూరు మండలాల్లో దాదాపు ఐదు వందల హెక్టార్లో ఈ లిథియం నిల్వలు ఉన్నాయని చెప్పేసి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. సో పర్టికులర్గా రీజనల్ అంశాల్లో అడగాలి అంటే ఏ జిల్లాల్లో ఇటీవల కాలంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు లిథియం నిల్వలను గుర్తించారు అని చెప్పేసి అడగొచ్చు మనకి ప్రాంతీయ అంశాల్లో. ఒకవేళ అలా కాకుండా ఓవరాల్గా ఇండియాలో ఎక్కడెక్కడ సార్ అంటే సో జనరల్గా అండి జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకటి గుర్తుంచుకోండి, అదేవిధంగా రాజస్థాన్ ఒకటి గుర్తుంచుకోండి, కర్ణాటక కూడా ఒకటి గుర్తుంచుకోండి. ఈ మూడిట్లో కూడా లిథియం నిల్వలు ఉన్నట్టు ఇటీవల కాలంలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు గుర్తించడం జరిగింది. పర్టికులర్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎక్కువ అండి, five point nine million tons అనేటువంటి లిథియం నిల్వలను గుర్తించడం జరిగింది. సో ఇక్కడ మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనగానే మీకు ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఇటీవల కాలంలో దీని హెడ్గా చీఫ్గా ఒక వ్యక్తి వచ్చారు, జనార్దన ప్రసాద్ అని చెప్పేసి. మీరు కరెంట్ అఫైర్స్లో చదివే ఉంటారు, ఆ పాయింట్ ఒకటి గుర్తు రావాలి. సో ఏంటంటే జనార్దన్ ప్రసాద్ అని చెప్పేసి ఇతను రావడం జరిగింది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే కోల్కతా, వెస్ట్ బెంగాల్లో ఉంటుందండి. సో ఈ యొక్క జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా యొక్క హెడ్ క్వార్టర్ చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాల్లోనే వెస్ట్ బెంగాల్, కోల్కతా. అదేవిధంగా దీన్ని ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసేస్తారంటే పద్దెనిమిది వందల యాభై ఒకటిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ కింద ఈ యొక్క జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పనిచేస్తూ ఉంటుంది.
సో దీనికి సంబంధించి జనార్దన ప్రసాద్ గారు దీనికి హెడ్గా రావడం జరిగిందండి. ఇటీవల కాలంలో ఇతను నూతనంగా నియామకం జరిగింది. సో మీరు నియామకాలు అంటే అపాయింట్మెంట్స్లో ఇతని పేరు చదివే ఉంటారు, గుర్తుంచుకోండి అతని పేరు కూడాను. సో అందువల్ల ఈ లిథియం నిల్వలు అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. భారత వెలుపల అతిపెద్ద దేవాలయం అని చెప్పేసి ఒక హిందూ దేవాలయాన్ని సో మనకి వచ్చే నెల ఎనిమిదో తారీఖున అండి అమెరికాలోని న్యూ జెర్సీలో ప్రారంభించబోతున్నారు. సో వచ్చే నెల ఎనిమిదో తారీఖున ఎక్కడ? అమెరికాలో న్యూ జెర్సీలో. సో ఈ యొక్క టెంపుల్కే పేరు స్వామి నారాయణ్ అక్షరధామ్గా పిలుస్తా ఉన్నారండి. స్వామి నారాయణ్ అక్షరధామ్గా ఈ యొక్క టెంపుల్ని పిలుస్తా ఉన్నారు. దీన్ని వచ్చే నెల ఎనిమిదో తారీఖున ఓపెన్ చేయబోతున్నారు. నూట ఎనభై మూడు ఎకరాల్లో దీన్ని నిర్మించారండి. రెండు వేల పదకొండు నుంచి సో నిర్మాణం చేపడితే రెండు వేల ఇరవై మూడు వరకు సుమారు పన్నెండేళ్లు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడానికి పట్టింది. సో ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. స్వామి నారాయణ అక్షరధామ్ టెంపుల్ను, ఈ యొక్క ఆలయాన్ని ఇటీవల కాలంలో ఏ దేశంలో ప్రారంభించనున్నారు అంటే అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వీటితో పాటుగా మనం ఏదైతే చెప్తామో ఇదండి, ఈ టెంపుల్లో భాగంగానే సో పన్నెండవ శతాబ్దం నాటి ఆంగ్కోర్ what అని చెప్పేసి ఒక హిందూ దేవాలయం ఉంటుందండి. సో ఇదే జనరల్గా ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయం. అయితే ఈ యొక్క హిందూ దేవాలయాన్ని బీట్ చేసే అవకాశాలు అంటే బహుశా ఇదే అవ్వచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో మరి దీనికి సంబంధించి వచ్చే నెల ఎనిమిదో తారీఖున ఇది ఓపెన్ చేస్తే అప్పుడు దానికి సంబంధించిన డేటా వస్తుంది. కాబట్టి ఇప్పుడు దాకా మీరు గుర్తుంచుకోవాల్సింది స్వామినారాయణ అక్షర్ధామ్ టెంపుల్. సో ఇది ఏ దేశం వాళ్ళు, సో ఏ దేశం నిర్మించిందంటే that is America అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వాటితో పాటుగా రీసెంట్గా మనం అండి జర్మనీకి సంబంధించి బెర్లిన్లో అండి సో ఒక హిందూ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని చెప్పేసి నవంబర్ దీపావళి నాటికి సో ఆ యొక్క టెంపుల్ అనేది ఓపెన్ చేయబడుతుందని చెప్పేసి అంటే ప్రారంభిస్తారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేయడం జరిగిందండి. ఏంటి సార్ అంటే శ్రీ గణేష హిందూ టెంపుల్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. అది జర్మనీ బెర్లిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వి కృష్ణమూర్తి అనే ఒక వ్యక్తి అండి మనకి సెటిల్డ్ ఇన్ జర్మనీ అండి ఆయన. సో ఆయన ఈ యొక్క ఆలయ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించాడని చెప్పేసి మన కరెంట్ అఫైర్లో డిస్కస్ చేయడం జరిగింది. సో అందువల్ల ఇక్కడ మీరు రెండు పాయింట్లు బాగా గుర్తుంచుకోండి. ఒకటి వచ్చేసరికి శ్రీ గణేష హిందూ టెంపుల్ ఎక్కడ సార్ అంటే జర్మనీ బెర్లిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అది కాకుండా ఇది స్వామి నారాయణ అక్షరధామ్ అయితే మాత్రము అమెరికా న్యూ జెర్సీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ రెండు కూడా మన భారతదేశం వెలుపల నిర్మించినటువంటి అతి పెద్ద హిందూ దేవాలయాలు. మామూలుగా అక్షరధామ్ టెంపుల్ అంటే న్యూఢిల్లీలో ఉంటుందండి, దాన్ని స్వామినారాయణ టెంపుల్ అని చెప్పేసి అంటాం. అది ఢిల్లీలో మన భారతదేశంలో ఉన్నటువంటి టెంపుల్. సో ఈ రెండు కూడా ఒకటి అమెరికా ఒకటి జర్మనీ గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో టెంపుల్స్ అనగానే ఇటీవల కాలంలో మనకి హోయసాల వాళ్ళు కట్టించినటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో యునెస్కో వాళ్ళు గుర్తింపు పొందిందండి. సో నలభై రెండవ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా, నలభై ఒకటి అయితే మాత్రము మనకి ఏదైతే శాంతినికేతన్ వెస్ట్ బెంగాల్లో ఉంటుందో దాన్ని యునెస్కో వాళ్ళు గుర్తించడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి.
సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Vivek Bhasin appointed as the fourteenth director of the BARC. So మనకి బార్క్కు సంబంధించి BARC means Bhabha Atomic Research Centre అని చెప్పేసి అంటామండి. బాబా సో మనకి BARC means Bhabha Atomic Research Centre అంటాం. దీనికి డైరెక్టర్గా వివేక్ భాసిన్ అనే వ్యక్తి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అపాయింట్మెంట్స్లో ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క డిఆర్డిఓకి సంబంధించండి, సో మనకి డిఆర్డిఓకి సంబంధించి సమీర్ వి కామత్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఇస్రోకి సంబంధించి సోమనాథన్ ఉండడం జరిగింది. కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి సంబంధించి కలై సెల్వి, నల్లతంబి కలై సెల్వి, అదేవిధంగా బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్కి సంబంధించి వివేక్ భాసిన్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అండి, సో మనకి శ్రీహరికోట రేంజ్ అని చెప్పేసి అంటాం కదా, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. సో దానికి సంబంధించి మనకి డైరెక్టర్గా అండి రాజరాజన్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో దీంతో పాటుగా మనకి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అని చెప్పేసి ఉంటుందండి తిరువనంతపురం కేరళ. సో దానికి సంబంధించి ఉన్నికృష్ణ నాయర్ అనే వ్యక్తి ఉండడం జరిగింది డైరెక్టర్గా. సో అందువల్ల ఇలా ఏదైనా రీస ఏదైతే మనకి యొక్క ఆర్గనైజేషన్కి సంబంధించిన హెడ్స్ మీద ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అందువల్ల D R D O, ISRO, Council of Scientific Industrial Research, Satish Dhawan Space Centre, అదేవిధంగా విక్రమ్ సారాభాయ్, దాంతోపాటుగా Bhabha Atomic Research Centre. So వీటి హెడ్స్ని గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎవరు సార్ అంటే వివేక్ భాసిన్, భాసిన్ బాబా బాబా భాసిన్, బాబా భాసిన్, రైట్. సో అదేవిధంగా మనకి ఇక్కడ బార్క్ చూసినట్లయితే అంటే ఫుల్ ఫామ్ చూసినట్లయితే Bhabha Atomic Research Centre. So ఈ యొక్క బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారండి. ఎవరు సార్ దీని ఫౌండర్ అంటే హోమీజే బాబా. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా రైల్వే ఎగ్జామ్స్లో చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మనకి Homi J Bhabha. So head quarter ఎక్కడ ఉంటుంది, ఇది ఎక్కడ అంటే ముంబై అని చెప్పేసి గుర్తుంచుకోండి, ముంబై ముంబై అండి. అదే డిఆర్డిఓ అయితే మాత్రం ఢిల్లీలో ఉంటుంది. సో ఇస్రో అయితే మాత్రం మనకి బెంగళూరులో ఉంటుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అయితే మాత్రం మనకి తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇక్కడ విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అయితే తిరువనంతపురం కేరళలో ఉంటుంది. బార్క్ అయితే మాత్రం ముంబైలో ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి జిమ్మెక్స్ అని చెప్పేసి జిమ్మెక్స్ అండి. సో మనకి జిమ్మెక్స్ అని చెప్పేసి అంటాం. సో మనకి Singapore India maritime bilateral exercise అని చెప్పేసి అంటాం. సో దీని ఫుల్ ఫామ్ కూడా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనకి సో మనకి Singapore India maritime bilateral exercise. So ఇది కాకుండా జిమ్మెక్స్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, జపాన్ ఇండియా, అది జిమ్మెక్స్. సో ఇలా వచ్చిందనుకోండి, J M B E X Japan India maritime bilateral exercise, ఇది జపాన్తో చేస్తాం. ఇదేంటి జిమ్మెక్స్. సో మనకి సింగపూర్ ఒకటి, India, so Singapore India maritime bilateral exercise అని చెప్పేసి అంటాం. సో ఇది ముప్పైవ ఎడిషన్ అనేవి ప్రారంభం అవడం జరిగింది, ఆల్రెడీ జరిగిందండి. సో ఎక్కడ జరిగింది సార్ అంటే సింగపూర్లో జరిగిందండి, సింగపూర్లో జరిగింది. ఎన్నో ఎడిషన్, ముప్పై edition. A exercise? So it is a so మనకి it is a naval exercise, it is a naval exercise. మరి ఈ యొక్క ఎక్సర్సైజ్లో మన భారతదేశం నుంచి ఎటువంటి ఇండియన్ నావల్ షిప్స్ పార్టిసిపేట్ చేసినాయి సార్ అంటే సో మనకి రన్ విజయ్ అని చెప్పేసి, ఐఎన్ఎస్ రన్ విజయ్ అని చెప్పేసి, ఐఎన్ఎస్ కావరత్తి అని చెప్పేసి, ఐఎన్ఎస్ సింధు కేశరి అని చెప్పేసి ఈ మూడు కూడా మన భారతదేశం నుంచి ఈ యొక్క నావల్ షిప్కి పార్టిసిపేట్ చేసినాయండి. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ఇటీవల కాలంలో అండి ఇలాంటి ఎక్సర్సైజ్ ఒకసారి ఎవరైతే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో మీరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి నావల్, ఎయిర్ ఫోర్స్, అదేవిధంగా ఆర్మీ, సో ఏవైతే ఈ మూడుకి సంబంధించి కూడా రెండు వేల ఇరవై మూడు చాలండి, రెండు వేల ఇరవై రెండు అవసరం లేదు. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగింది అన్నది కనీసం ఒక ఒక టెన్ ఎక్సర్సైజెస్ అండి, ఒక పది నుంచి ఒక పదిహేను ఇలాంటివి, అంటే వరుణ కానివ్వండి, సో వజ్ర ప్రహార్ కానివ్వండి, గరుడ కానివ్వండి, గరుడ శక్తి కానివ్వండి, సో అదేవిధంగా మనకి నోమదిక్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఇలాంటివండి, సింబెక్స్ అని చెప్పేసి, జిమెక్స్ అని చెప్పేసి ట్వంటీ ట్వంటీ త్రీ అండి. సో బేసిక్గా ఏం గుర్తుంచుకుంటారంటే ఏ రెండు దేశాల మధ్య జనరల్గా మన ఇండియానేనండి, మన ఇండియా ప్లస్ వేరే కంట్రీ ఉంటుంది. సో బైలేటరల్ అంటే అది, ట్రైలేటరల్ అంటే సో మూడు కంట్రీస్ ఉంటాయి, మల్టీలేటరల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ ఉంటాయి. అయితే మనం మెయిన్గా బైలేటరల్ బాగా చూసుకోండి మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఒక పది నుంచి పదిహేను ఎక్సర్సైజ్లు it is enough సరిపోతాయి, అంతే తప్ప ఇరవై ముప్పై ఎక్సర్సైజ్లు చదువుకుంటారంటే వర్కౌట్ అవుతుంది, ఇబ్బంది అయిన వాతావరణం ఉంటుంది. సో ఒక పది టు పదిహేను రఫ్గా పది చాలండి, పది చాలు. కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, మీరు ఖచ్చితంగా ఎలిమినేషన్ చేయొచ్చు ఆ ప్రాసెస్లో. జస్ట్ ఒక పది చదువుకోండి ఇలాంటివి. సో ఇప్పుడు చూడండి, ఏదైతే మనకి సింబెక్స్ ఒకటి, జిమ్మెక్స్ ఒకటి, గరుడ ఒకటి, సముద్ర శక్తి ఒకటి, శక్తి ఒకటి, ఇలాంటివి. సో మనకి నోమదిక్ ఎలిఫెంట్ ఒకటి, ఇలాంటివండి. ఇలాంటివి చూడండి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇటు వచ్చేసరికి ఏమేమి అడుగుతారు సార్ అంటే ఒకటండి, సో ఏ రెండు దేశాల మధ్య జరిగింది, ఎన్నోవ ఎడిషన్ ఒకటి, ఎన్నోవ ఎడిషన్ ఒకటి, ఎక్కడ జరిగింది, ఆ సంవత్సరం ఎక్కడ జరిగింది. సో వాటితో పాటుగా మన భారతదేశం నుంచి ఏమైనా ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నావల్ షిప్లు పార్టిసిపేట్ చేసినాయా, లేదా ఏమైనా హెలికాప్టర్లు ఏమైనా ఆయా విన్యాసాలకి వెళ్ళాయా, అక్కడికి ఏమేమి పార్టిసిపేట్ చేసినాయి అని కూడా ఎగ్జామ్లో కష్టంగా అడగాలంటే అడగొచ్చండి. సో అందువల్ల దీనికి సంబంధించి మనకి రన్ విజయ్ అని చెప్పేసి, ఐఎన్ఎస్ కావరత్తి అని చెప్పేసి, ఐఎన్ఎస్ మనకి సింధు కేసరి. సో ఈ యొక్క ఇండియన్ నావల్ షిప్స్ పా సో మనకి సింగపూర్ వెళ్ళడం జరిగిందండి. ఇందులో భాగంగా ఈ యొక్క జింబెక్స్లో భాగంగా. So it is a naval exercise అని చెప్పాం కదండి. సో ఇలా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాయి అనమాట. సో అందువల్ల కష్టంగా అడగాలంటే ఎగ్జామినర్ ఎక్కడి నుంచి అడుగుతారండి. సో అందరూ చదువుతారండి ఏ రెండు దేశాల మధ్య ఎన్నో ఎడిషను, అది ఏ ఎక్సర్సైజ్, ఆర్మీయా, నేవీ, ఎయిర్ ఫోర్స్ అందరూ చదువుతారు. బట్ ఏమేం పార్టిసిపేట్ చేసినప్పుడు మాత్రం చాలామంది ఇబ్బంది పడతారు. సో అందువల్ల అన్ని ఎక్సర్సైజ్లు అవసరం లేదండి, కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లో కొంత స్పెషాలిటీ ఉంటుందండి. సో అవి మీరు చదువుకోండి. మనకి రీసెంట్గా చూసినట్లయితే మనకి మలబార్ ఎక్సర్సైజులు జరిగినాయండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో వాటి మీద సంబంధించి మన భారతదేశం నుంచి ఎటువంటి షిప్లు, యుద్ధ నౌకలు పార్టిసిపేట్ చేసినాయి ఒకసారి రీచెక్ చేసుకోండి. ఇలాంటివి మలబార్ ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి, Malabar Malabar right. So next one చూద్దాము.
Singapore overtakes Hong Kong as the world's freest economy. So మనకి వరల్డ్స్ ఫ్రీస్ట్ ఎకానమీ అని చెప్పేసి సో ఇది ఒక సర్వే రావడం, ఇది ఒక ఇండెక్స్ అండి. ఎవరు సార్ ఈ యొక్క వరల్డ్స్ ఫ్రీస్ట్ ఎకానమీని ఎవరు సార్ పబ్లిష్ చేసేది అంటే కెనడాకి సంబంధించి ఫ్రాజర్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఇది ఒక థింక్ ట్యాంక్ అండి. మనకి నీతి ఆయోగ్ ఎలానో ఒక థింక్ ట్యాంక్. సో ఇలా కెనడాకి సంబంధించి ఫ్రాజర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు వరల్డ్స్ ఫ్రీస్ట్ ఎకానమీ అని చెప్పేసి ఒక ఇండెక్స్ రిలీజ్ చేశారు. అంటే ఆ దేశం ఇంటర్నేషనల్ పరంగా ట్రేడ్ ఎలా చేస్తూ ఉంది, సో ఆ ట్రేడ్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఓవరాల్గా కొన్ని మెజర్మెంట్స్ని తీసుకుని ఇండెక్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. ప్రపంచ దేశాలతో ఆ దేశం ఏ విధంగా వ్యాపారాన్ని చేస్తుంది ఇలాంటి ఇండెక్స్ని తీసుకుని. సో దీంట్లో భాగంగా ప్రతిసారి హాంకాంగ్ ఫస్ట్ ప్లేస్లో ఉందండి. ఈసారి మాత్రం హాంకాంగ్ని బీట్ చేసి సింగపూర్ వచ్చింది. సో అందువల్ల ఫస్ట్ ప్లేస్ అనేది సింగపూర్ రావడం జరిగిందండి. సెకండ్ అనేది హాంకాంగ్, థర్డ్ వచ్చేసరికి స్విట్జర్లాండ్, ఫోర్త్ వచ్చేసరికి న్యూజిలాండ్ న్యూజిలాండ్ ఫిఫ్త్ వచ్చేసరికి అమెరికా. సో టాప్ ఫైవ్ అవసరం లేదు కానీ టాప్ త్రీ గుర్తుంచుకోండి, Singapore, Hong Kong, Switzerland. So ఆప్షన్లో భాగంగా న్యూజిలాండ్ ఒకటి, అమెరికా. ఫిఫ్త్ ప్లేస్ వచ్చేసరికి యూఎస్ఏ కూడా ఉందండి. సార్ మర మన ఇండియా ర్యాంక్ మన ఇండియా ర్యాంక్ ఎంత సార్ అంటే ఎనభై ఏడవ ర్యాంక్ అండి మన India. So it is enough, సరిపోతుంది. సో గుర్తుంచుకోండి టాప్ త్రీ ఒకటి, మన ఇండియా ర్యాంక్ ఏంటి. సో ఎవరు ఇండెక్స్ రిలీజ్ చేస్తారంటే కెనడాకి సంబంధించి ఫ్రాజర్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి వాళ్ళు రిలీజ్ చేస్తారు. రైట్, మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఎవరు రిలీజ్ చేస్తారన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి అది. సో ఇదే ఇండెక్స్ని డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు కూడా పబ్లిష్ చేశారు గతంలో. సో అవి కూడా ఒకసారి చూడండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి ఇక్కడ National Human Rights Commission on the Asia Pacific Forum of National Human Rights. So మనకి ఇక్కడ ఏదైతే National Human Rights Institute of Asia Pacific అని చెప్పేసి ఒక కాన్ఫరెన్స్ జరిగిందండి. అంటే మన భారతదేశానికి సంబంధించి నేషనల్ హ్యూమన్ రైట్స్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు, అదేవిధంగా ఏషియా పసిఫిక్కు సంబంధించి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు, సో వీళ్ళిద్దరు కొలాబరేషన్తో మనకి న్యూఢిల్లీలో అండి, సో మనకి న్యూఢిల్లీలో ఈ యొక్క సమావేశం జరగడం జరిగింది. సో ఈ సమావేశానికి అధ్యక్షత వహించింది అంటే ముఖ్య అతిథిగా వచ్చింది ఎవరు సార్ అంటే సో మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అండి. సో ఈమె చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. సో ఇలాంటి కాన్ఫరెన్సెస్ జరిగినప్పుడు అంటే ఇందాక కూడా మనం డిస్కస్ చేసామండి ఏమని, సో ఇలాంటి conclaves conferences one or two డేస్లో జరిగే కాన్ఫరెన్సెస్ మెయిన్గా ఎక్కడ జరిగాయి అన్నది ఇంపార్టెంట్. సో ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో మనకి National Human Rights Commission and Asia Pacific Human Rights Commission Forum వీళ్ళు సంయుక్తంగా కాన్ఫరెన్స్ని ఎస్టాబ్లిష్ చేశారు కదా. ఎక్కడ ఆ యొక్క కాన్ఫరెన్స్ జరిగింది అంటారు, ఢిల్లీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మహా అయితే దీనికి చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారు అంటే ద్రౌపది ముర్ము గారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో అదే మన అంతర్జాతీయ న్యాయ దినోత్సవం అంటే న్యాయ కాన్ఫరెన్స్ అని చెప్పేసి ఒక సమావేశం జరిగిందని, ఢిల్లీలో జరిగిందని, సో దానికి ముఖ్య అతిథిగా డివై చంద్రచూడ్ గారు వచ్చారని చెప్పేసి డిస్కస్ చేశాం. సో ఇట్లా ఇది ఒక కాన్ఫరెన్స్ అండి. ఎక్కడ జరిగిందంటే ఢిల్లీలో జరిగింది. ఎవరు ముఖ్య అతిథిగా వచ్చారంటే ద్రౌపది ముర్ము గారు. It is enough, సరిపోతుంది. రెండే రెండు points. Right, so next one చూద్దాము. సో మనకి ప్రాకృత్ ఖేతి కౌశల్ కిసాన్ యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ని హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిది మే పద్నాలుగో తారీఖున ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది సార్ అంటే, సో ఏదైతే ఈ యొక్క ప్రాకృత్ కేతి కౌశల్ కిసాన్ యోజన, సో ఇదేంటి సార్ అంటే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్, అంటే ప్రకృతి మనకి ప్రకృతి వ్యవసాయాన్ని అండి, అంటే మనకి సేద్య వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది రెండు వేల పద్దెనిమిది మే పద్నాలుగో తారీఖున. అయితే ఈ యొక్క స్కీమ్లో భాగంగానే మొబైల్ వ్యాన్ ప్రోగ్రామ్ అని చెప్పేసి రీసెంట్గా హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. Mobile van program, mobile van program launched by in which state అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే హిమాచల్ ప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, హిమాచల్ ప్రదేశ్. ఏం సార్ ఈ యొక్క మొబైల్ వ్యాన్ ప్రోగ్రామ్ అంటే, సో ఈ ప్రోగ్రాంలో భాగంగా సో ఇప్పుడు ఇటీవల కాలంలో అండి, సో మనకి మొబైల్ క్యాంటీన్స్ అని చెప్పేసి, అదేవిధంగా మొబైల్ బిర్యానీ అని చెప్పేసి, అంటే ఎక్కడ కావాలంటే ఆ వ్యాన్ అక్కడికి వెళ్తుందండి. సో ఇలానే కూడా ఈ యొక్క వ్యాన్ ద్వారా, ఇలాంటి ప్రోగ్రాముల ద్వారా ప్రజల్లో న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఆర్గానిక్ ఫార్మింగ్ యొక్క విశిష్టత ఏంటి, దాని ఉపయోగాలు ఏంటి, సో ఇలాంటివి ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళని కూడా ఈ యొక్క ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగస్వామ్యం చేయాలి. అంటే ఫర్టిలైజర్ వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచడం, న్యాచురల్ ఫార్మింగ్ని ప్రోత్సహించడం, సో ఇలాంటివి ఈ యొక్క మొబైల్ వ్యాన్ ప్రోగ్రామ్ ద్వారా చేస్తారు. సో అందువల్ల హిమాచల్ ప్రదేశ్ ఈ యొక్క ప్రోగ్రామ్ తీసుకొచ్చిందండి. ఏ స్కీమ్లో భాగంగా? ప్రాకృతిక్ కేతి కౌశల్ కిసాన్ యోజనలో భాగంగా ఇప్పటి వరకు ఎనభై తొమ్మిది వేల మంది సో ఈ యొక్క ప్రోగ్రాంలో మనకి పేర్లు నమోదు చేసుకొని ఆ యొక్క పంటలను వేసే విధానంలో ఉన్నారు అని చెప్పేసి హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి ఇరవై ఐదు కోట్లు కేటాయించాము ఇనిషియల్గా అని చెప్పేసి హిమాచల్ ప్రదేశ్ చెప్తుంది. మెయిన్గా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అండి. సో మీకు హిమాచల్ ప్రదేశ్ అనగానే ఇటీవల కాలంలో మనకి హిమాచల్ ప్రదేశ్ వాళ్ళండి మనకి గంజాయి సాగుంటే చూసారా, కెన్నాబీస్ అని చెప్పేసి అంటామండి. సో దానికి పర్మిషన్ లీగలైజేషన్ చేసిందండి. సో లీగలైజేషన్ చేసింది గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి హిమాచల్ ప్రదేశ్ అనగానే అక్కడ హానరరీ ఆఫ్ డెడ్ బాడీ అంటే ఏదైతే ఈ యొక్క డి డిఎన్ఏకి సంబంధించి, సారీ డిఎన్ఏకి సంబంధించి ఈ యొక్క అన్ఐడెంటిఫైడ్ మనకి మృతదేహాలు కొన్ని ఉంటాయండి, అంటే గుర్తుపట్టలేని మృతదేహాలు. సో వీటిని ఐడెంటిఫై చేయాలంటే వాళ్ళ డిఎన్ఏ స్టోరేజ్ బ్యాంక్ అని చెప్పేసి ఒక స్టోరేజ్ బ్యాంక్ని హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ ఇటీవల కాలంలో పెట్టడం జరిగింది. సో ఆ డిఎన్ఏ ఆ యొక్క బ్యాంకులో ఎవరైతే అంటే డిఎన్ఏని స్టోర్ చేసుకుంటారో వాళ్ళు ఏమైనా ప్రమాదవశాత్తు చనిపోతే వాళ్ళ యొక్క సంబంధించినటువంటి డెడ్ బాడీస్ని ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇలా ఒక డిఎన్ఏ డేటా బ్యాంకుని హిమాచల్ ప్రదేశ్లో ఇటీవల కాలంలో తీసుకురావడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి హిమాచల్ ప్రదేశ్ అనగానే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే digital quality of life index సర్వేలో భారతదేశం ర్యాంక్ ఎంత అని చెప్పేసి అంటున్నారండి. So that is fifty two. So మనకి ఫిఫ్టీ టూ అండి. సో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత అంటే ఫిఫ్టీ టూ అని చెప్పేసి గుర్తుంచుకోండి.
రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి అంటే September ఇరవై ఐదో తారీఖు ఉన్నటువంటి current affairs. సో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి ఫోర్ అవర్స్ కేటాయించండి. సో మనకి ఎక్కువ మార్కులు మీకు mains point of S I point of fifty plus ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా మీరు ఫార్టీ ఫైవ్ ప్లస్ తెచ్చుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. So thank you, all the best.